Welcome to KTV. మీరు చూస్తున్నది డిబేట్ విత్ బిఎస్ఆర్. ఈ కార్యక్రమంలో ఇవాల్టి అంశం అర్హత పరీక్షపై అయ్యవార్ల ఆందోళన. ఈ అంశంపై మనతో పాటు చర్చించడానికి ఎస్టియు వైఎస్ఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి నర్రెడ్డి సంగమేశ్వరరెడ్డి గారు, అదేవిధంగా యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు మాదాల విజయ్ కుమార్ గారు, నోబెల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కొండూరు శ్రీనివాసరాజు గారు, రాష్ట్ర భాషోపాధ్యాయ సంస్థ రాష్ట్ర అధ్యక్షులు ఎస్ఎల్టిఏ రాష్ట్ర అధ్యక్షులు అంకాల్ కొండయ్య గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్ అందరికీ.
నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం.
అయ్యవార్లకు కూడా అర్హత పరీక్షకు సంబంధించి సుప్రీంకోర్టు నిర్ణయం తర్వాత చాలా మంది ఉపాధ్యాయులలో అభ్యంతరాలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే దాదాపు 2 దశాబ్దాల పైగా ఈ ఉపాధ్యాయ వృత్తిలో ఉంది, అనేక మంది విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దిన తర్వాత కూడా మేము ఈరోజు అర్హత పరీక్ష రాయాలా అన్నటువంటిది ఒక ప్రశ్నగా వినిపిస్తుంటే, మరొక వైపు విద్యార్థులు కూడా 2 మాసాలలో దానికి సంబంధించినటువంటి సిలబస్ అయిపోజేసుకొని స్టడీస్కి వెళ్లాల్సినటువంటి నేపథ్యం కనిపిస్తుంది. అటు విద్యార్థులకు ఇటు ఉపాధ్యాయులకు కొంత సంకట పరిస్థితిగా ఉన్నటువంటి ఈ సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి తీర్పుపై మీరు చెప్పండి. నోబెల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు, గతంలో పనిచేసినటువంటి సంఘం తరఫున కూడా మీకు రాష్ట్ర ఉన్నతాధికారులతో కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలతో మీకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కొండూరు శ్రీనివాసరాజు గారికి. మీరు ఏమన్నా దీనిపైన ప్రభుత్వంతో చర్చించేటటువంటి పరిస్థితి ఏమన్నా ఉందా? మీరు ఇంతవరకు ఏమన్నా మీ ఉద్యమ కార్యాచరణ ఎలా ఉండబోతారు?
గుడ్ ఈవినింగ్ శ్రీనాథ్ గారు. ఆల్రెడీ ఈ 36 జీవో పైన నోబుల్ టీచర్ అసోసియేషన్ పక్షాన ఉపాధ్యాయులకైతే స్పష్టమైన హామీ ఇచ్చాం. ఎవ్వరు కూడా ఎలాంటి ఆందోళనకు గురి కానవసరం లేదు. ఎందుకంటే గతంలో సుప్రీంకోర్టులు కానీ హైకోర్టులు కానీ ఇచ్చినటువంటి అనేకమైన తీర్పులను రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయకుండా ముందుకు పోతున్న రోజులు ఉన్నాయి. దాదాపు వేలాది మంది ఉపాధ్యాయులు ఈరోజు టెట్ పరీక్ష రాయాలి అనేటువంటి ఆందోళనకు గురవుతున్నారు. ఏదైతే జీవో వచ్చిన తర్వాత లోకేష్ గారు రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి తరుణంలో ఆయన ఆస్ట్రేలియాలో ఉన్నప్పుడు ఏదైతే డిఎస్సి ఉపాధ్యాయులకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందో అందులో ఇన్ సర్వీస్ టీచర్లు యాడ్ చేయడం జరిగింది. దానిపైన నిన్న ఉదయం నుంచి కూడా గౌరవ శాసనమండలి సభ్యులు భూమిరెడ్డి రామ్గోపాల్ గారితో మాట్లాడాను, వైజాగ్ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ చిరంజీవి గారితో మాట్లాడాను, గుంటూరు విజయవాడ ఎమ్మెల్సీ ఆలపాటి రాజా గారితో కూడా మాట్లాడాను. ఈ ముగ్గురు అందుబాటులో ఉన్నారు. వీళ్ళతో డిస్కస్ చేసినప్పుడు నన్ను ఈ రోజు రేపో విజయవాడకు రండి, మీరు ఖచ్చితంగా లోకేష్ గారితోనూ అవసరమైతే ముఖ్యమంత్రి గారితో చర్చించి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి చట్టాలను కూడా మార్చే ప్రయత్నం చేద్దాం, ఖచ్చితంగా సుప్రీంకోర్టులో పిల్లు వేద్దాం మనము అని చెప్పేసి కూడా స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. దీనిపైన మరి అధికారులు మరి ఇంత తొందరగా షెడ్యూల్ ఇన్ సర్వీస్ టీచర్లకు ఇవ్వాల్సిన అవసరం లేదు, అంత అఘాయిత్యం లేదు. కాబట్టి ఉపాధ్యాయ మిత్రులకు కూడా మీ ద్వారా ఒకటే తెలియజేస్తా ఉన్నాం. మరి విద్యాశాఖ మంత్రులు గౌరవ లోకేష్ గారికి ఉపాధ్యాయుల పక్షాన ఉపాధ్యాయుల పట్ల అపారమైన గౌరవం ఉంది. దానికోసం ఏ ఒక్క ఉపాధ్యాయుడు ఇబ్బంది పడకుండా ఖచ్చితంగా మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాను.
ప్రిన్సిపల్ సెక్రటరీ గారు జీవో ఇచ్చారా?
జీవో ఇచ్చారా అన్నప్పుడు దానిపైన చర్చించి ఇవ్వాలి అంటున్నాం.
మంత్రి.
చర్చించి ఇవ్వాలన్నప్పుడు సోదర సంఘాలకు కూడా ఒకటే పిలుపునిస్తా ఉన్నాం. అన్ని సంఘాలు కూడా గౌరవ విద్యాశాఖ మంత్రి కానివ్వండి, కమిషనర్ కానీ ప్రాతినిధ్యం చేసి మన తరపున ఖచ్చితంగా మనం ఎన్ని సంఘాలు ఒక ఆ నిర్ణయాన్ని తీసుకొని ఖచ్చితంగా సుప్రీంకోర్టులో పిల్లు వేయాలనేటువంటిది నోబుల్ టీచర్ అసోసియేషన్ యొక్క ఉద్దేశం సార్. గతంలో సుప్రీంకోర్టులు ఇచ్చినటువంటి తీర్పులు చాలా ఉన్నాయి, వాటిని అమలు చేయలేదు కనుక ఖచ్చితంగా దీన్ని కూడా అమలు చేయనీయకుండా ప్రభుత్వాన్ని ఒప్పించే ప్రయత్నము సంఘాలు చేస్తున్నాము. ఖచ్చితంగా గతంలో మిత్రులు అడిగారు, ఇప్పుడు ఎగ్జాక్ట్లీ కరెక్ట్. అది ఏదైతే గతంలో ఇచ్చిన నిర్ణయాలు అమలు చేయలేదో ఇది కూడా అందులో ఒకటి అవుతుంది అంతే. అన్నిట్లో ఏవైతే ప్రభుత్వాలు అనుకూలంగా ఉండి వాటికి అనుకూలంగా పోవడం అనేది కానీ, మీరన్నట్లు ఉపాధ్యాయులను గుప్పెట్లో పెట్టుకోవాలన్న ఆలోచన ప్రభుత్వానికి వస్తే మాత్రము పరిణామాలు వేరేగా ఉంటాయి. నోబెల్ టీచర్ అసోసియేషన్ పక్షాన మాకు ప్రభుత్వంతో ఉన్నటువంటి అనుబంధ పరంగా సామరస్యంగా పోవడానికి ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్సీతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఢిల్లీకి వెళ్ళి కూడా లోకేష్ గారితో చర్చించి ఈరోజు రేపటికంతా మమ్మల్ని కూడా అందుబాటులో ఉండమన్నారు. అవసరమైతే రేపే ఢిల్లీకి వెళ్ళి కూడా మేము దాని ప్రయత్నాలు చేసి ఉపాధ్యాయ పక్షపాతిగా నోబుల్ టీచర్ నిలుస్తుంది. అలా ఉపాధ్యాయ పక్షపాతిగా ప్రభుత్వం రాని పక్షంలో ఉపాధ్యాయుల ఆందోళనకు గురి చేయాలి అంటే మనకున్నటువంటి అస్త్రాలు ప్రయోగిస్తాం. మాతో ఉన్నటువంటి సంఘాలతో కలిసి ఉద్యమించడానికి కూడా వెనకడుగు వేయమనేటువంటి ఉపాధ్యాయులు చెప్తా ఉన్నాం. సోదర ఉపాధ్యాయులకైతే ఇన్ సర్వీస్లోని ఉపాధ్యాయులు కానీ, ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు కానీ ఎవ్వరు కూడా ఎలాంటి ఆందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మనకున్న ప్రయత్నాలన్నీ ప్రయత్నిస్తాం. అలా మన ప్రయత్నాలు సఫలీకృతం కాని పక్షంలో మనకున్న ఏకైక ఆయుధాలు మనకున్నాయి.
ఈ కార్యాచరణ ఎంతవరకు ఉండబోతా ఉంది?
ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా టెట్ నుంచి మినహాయింపు ఇచ్చే ప్రయత్నము నోబుల్ టీచర్ అసోసియేషన్ ఖచ్చితంగా ప్రయత్నిస్తుంది. అవసరమైతే మిత్రులు చెప్పినట్లు సోదర సంఘాలన్నింటిలో కూడా కలిపి ఉద్యమం వైపుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఇందులో మరి మిత్రులు చెప్తా వచ్చినట్లుగా ఏదైతే ఈ హడావిడి షెడ్యూల్ అనేటువంటిది తప్పు, ఇది మనం అనేటువంటి విషయాల్లో కూడా వస్తే మరి గతంలో మనం అనుకున్నట్లుగా ఉపాధ్యాయులకు ఈ విధానం కానీ ఈ పరీక్ష విధానం అనేటువంటిది ప్రస్తుతం ఇచ్చినటువంటిది డిఎస్సి ఉపాధ్యాయులకు అన్ని సబ్జెక్టులు అవసరం కాబట్టి అది పెట్టాలి.
కానీ ఇక్కడ ఇన్ సర్వీస్లో ఉన్న టీచర్స్ 20 సంవత్సరాల పైబడి అన్ని సబ్జెక్టులు అవసరం లేదు వాళ్ళకి. ఏ సబ్జెక్ట్ వాళ్ళు బోధిస్తున్నారో ఆ సబ్జెక్టే అవసరం. ఇలాంటివన్నీ కొన్ని విధానపరమైన నిర్ణయాలు తప్పులుగా ఉన్నాయి. మరి సుప్రీంకోర్టును ఒప్పించుకోవడం లేక కేంద్ర ప్రభుత్వంలో చట్టసభను తీసుకొచ్చే విధంగా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. మరి శ్రీనారాయణ గారి ద్వారా మేమైతే రాష్ట్రంలో ఉన్న ఉపాధ్యాయులకైతే ఒకటే వాక్యం చెప్తున్నాం, దీన్ని వీలైనంత వరకు రద్దు చేయిస్తాము, దాని వైపులా ప్రయత్నం చేస్తాం. వెంటనే వీలైతే 2-3 రోజుల్లో ఢిల్లీకి వెళ్ళి కూడా మరి వాళ్ళలో అవసరమైన వ్యక్తులతో చర్చించి ఖచ్చితంగా ముందుకు నోబుల్ టీచర్ అసోసియేషన్ వెళ్తుంది మిత్రులారా.
Thank you. అర్హత పరీక్షపై అయ్యవార్లు ఆందోళన చెందవద్దని, ఉపాధ్యాయ సంఘాలన్నీ తమ తమ పద్ధతిలో పోరాటం చేస్తాయని, ఫస్ట్ మొదట ప్రభుత్వాలతో సంప్రదింపులు, తర్వాత ఉద్యమ కార్యాచరణ, అదేవిధంగా న్యాయ పోరాటానికి కూడా సంఘాలు సిద్ధమవుతున్నట్లుగా కూడా ఆ సంఘ నేతలు చెప్తా ఉన్నారు. అర్హత పరీక్ష అయ్యవార్లకే కాకుండా ఇతర డిపార్ట్మెంట్లకి, అంటే పోలీసు, రెవెన్యూ, ఏదైతే ఐఏఎస్ల వరకు అర్హత పరీక్షలు పెట్టకుండా తమకే ఎందుకు పెడుతున్నారు అన్నటువంటి అయ్యవార్ల ప్రశ్నకు సమాధానం ఈ ప్రభుత్వం నుంచి వస్తుందా రాదన్నటువంటిది చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ డిబేట్ విత్ బిఎస్ఆర్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సంగమేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా శ్రీనివాసరాజు గారికి, మాదాల విజయ్ కుమార్ గారికి, అంకాల్ కొండయ్య గారికి నమస్కారాలు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి KTV news.